మళ్ళీ చెప్తున్నా, నువ్వు మళ్ళా ఈరోజు మాట్లాడినావు ఢిల్లీ గులామీలు ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అని నువ్వు అంటున్నావు. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆ కుటుంబం యొక్క మేము పార్టీ, ఆ పార్టీ లీడర్లము, ఆ పార్టీ నాయకులము. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి మేము ఎప్పుడు నీతిగా నిజాయితీగా గులామీలుగానే ఉంటాము. మీ తీరు కన్నింగ్ నేచర్ మాది కాదు. మీ తీరు గోడలు దుంకే అవసరం మాకు రా మాకు లేదు. నేను ఒకటే చెప్తున్నా, మేము మేము ఓకే. మరి తెలంగాణ రాష్ట్ర విభజన కావాలి అన్న రోజు కేసీఆర్, కేసీఆర్ కొడుకు, మేనల్లుడు, బిడ్డే, మన్మడు, మన్మరాలు వీరందరూ సోనియా గాంధీ ఇంటికి పోయి కాళ్ళ మీద పడి ఢిల్లీకే కదా మీరు పోయింది. మొన్న కూడా ఈ మాట చెప్పిన KTR గారు, దీనికి జవాబు చెప్పు. మీరు ఢిల్లీకి పోయినప్పుడు రెండుసార్లు పోయారు. ఒకటి తెలంగాణ రాష్ట్ర విభజన కావాలి అని కేసీఆర్ సోనియా గాంధీ దగ్గరికి పోయింది వాస్తవమే. అచ్చా, నేను ఇంకో మాట అడుగుతాను. రెండు వేల నాలుగు ఐదు కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి క్యాబినెట్లో సెంట్రల్ మినిస్టర్గా సెంట్రల్ మినిస్టర్గా కేసీఆర్ ఉన్నాడు కదా. రెండు ఫోటోలు చూపెడతాం మీకు ఇప్పుడు, ఒక రెండు ఫోటోలు. అది సో మేడము రివ్యూ చేస్తున్నప్పుడు కేసీఆర్ నిలబడి ఉన్నాడు, ఫోటో తీయండి, తీయదు ఫోటో తీయటం ఒకటి తీయండి. ఇంకో క్యాసెట్ మీకు చూపెడతాం మీకు ఇప్పుడే. నేను KTR కి ఇది మీ నాయనని అడుగు ఫస్ట్ పోయి, మీ నాయనని అడుగు. వన్ సెకండ్, ఇది ఇది చూడండి. ఈ ఈ వీడియో KTR గారికి ఏం అడుగుతున్నట్టు, ఈ వీడియో ఇప్పుడు మీడియా ద్వారా చూపిస్తున్నా. వీడియో KTR ఎట్లా చూస్తాడు, మేము కూడా దీన్ని వైరల్ చేస్తాము. దీనికి జవాబు చెప్పండి. వాళ్ళ ఆయననే కదా కేసీఆర్, వాళ్ళ ఆయనే కదా, వాళ్ళ ఆయన వాళ్ళ నాయన అన్న మాటలే ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళ వాళ్ళ నాయన రాజీవ్ గాంధీ గారి గురించి ఏం చెప్పిండో ఒకసారి వినండి.
వాళ్ళు సెలెక్ట్ చేసుకొని రాజీవ్ గాంధీ రిక్వెస్ట్ చేసిన వాళ్ళ దేశ ప్రధాని కాబట్టి ఈ దేశంలో పలానా చోట హైదరాబాద్ సిటీ ఉంది, అక్కడ మేము మా డిజాస్టర్ మేనేజ్మెంట్ మెకానిజం ఇప్పుడు మా సర్వర్స్ పెట్టుకుంటాం, మాకు పర్మిషన్ ఇప్పియండి అని. అప్పుడు అనుకోకుండా ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్.
ఎన్ జనార్దన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉంటే రాజీవ్ గాంధీ జనార్దన్ రెడ్డి గారిని ఢిల్లీకి పిలిపించి మంచి అవకాశం మీరు ఏర్పాటు చేసుకొని మీ IT సిటీలో మీ ప్రాంతం బాగుందని అంతర్జాతీయ IT కంపెనీలు నడుస్తుంది, దీన్ని ఛాన్స్ వేసుకొని పెట్టుకోమన్నారు. యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్ ఆద్యుడు రాజీవ్ గాంధీ, దివంగత ఇద్దరు దివంగతులు పాపం ఎన్ జనార్దన్ రెడ్డి. ఆయన పునాది చేసిన ఎన్ జనార్దన్ రెడ్డి. సైబర్ టవర్స్ పునాది చేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది చేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, వర్గీయ ముఖ్యమంత్రి. ఇది ఫ్యాక్ట్. ఆయన బాగా
మీరు వాయిస్ విన్నారు కదా. స్వయంగా నేను KTR కి ఏం చెప్తున్నా అంటే, ఈ వీడియో మేము గ్రూప్లలో వేస్తాం, బహుశా KTR కూడా పోతుంది, చూసుకొని దీని మీద మీ నాయనతో మాట్లాడి, కేసీఆర్ గారితో మాట్లాడి మరి దీనికి రిప్లై ఇవ్వాలి మీరు దీనికి. ఓకే, దీనికి రిప్లై ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ వస్తే తెలంగాణ ప్రజలారా ఈ వీడియో కూడా మీరు అందరు కూడా గమనించండి. అది మన గ్రూప్లలో కూడా ఈ వీడియో వేసేసాయి, గాంధీభవన్ గ్రూప్లలో కూడా వేసేసాయి ఈ వీడియో. ఇది చరిత్ర, ఇది నిజం. ఇది ఇంత పెద్ద నిజాన్ని అబద్ధంగా మర్చి ఏం చేసిండు ఆయన ఏం చేసిండు అంటే ఏం. కాబట్టి ఇదొకటి. ఇంకొక మాట, ఇంకో మాకు ఫోటో దొరికింది నాకు. ఇప్పుడు మేము మమ్మల్ని అంటున్నావు కదా, ఏమని మమ్మల్ని ఏమంటున్నావు? మేము ఎస్ మేము మా సోనియా గాంధీ రాహుల్ గాంధీకి మేము గులాబీలమే, మేమేమి ఇంకా పోతలేము, మేము మాకేమి అట్లా ఏం లేదు, మీకు ఏమి ముందు ఒకటి ఇంకోటి ఏమి ఉండదు మాకు, క్లియర్, మేము ఓపెన్ గానే ఉన్నాము. లేదు, ఆమె సోనియా గాంధీ గారు కూర్చున్నారు, హరీష్ రావు నిలబడ్డాడు. ఓకే, ఇక చూడండి బాబు, ఇది చూడండి ఏమ్మా, ఓకేనా? ఇది దీనికి KTR జవాబు చెప్పాలి, KTR గారు దీని మీద జవాబు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ తరఫున దీని మీద మీకు జవాబు అడుగుతున్నాం. ఇక్కడ ఎవరున్నారు చూడండి, సోనియా గాంధీ గారు ఎక్కడ ఉంటారు? ఢిల్లీలో ఉంటారు కదా. కేసీఆర్ గారు, వారి సతీమణి గారు, KTR కొడుకు, అన్న కొడుకు సంతు అండ్ హరీష్ రావు, వాళ్ళ మిస్సెస్, కొడుకులు, కూతుళ్ళు, మన్మలు, మన్మరాలు, ఎంటైర్ ఫ్యామిలీ ఉంది కదా అక్కడ. మరి సోనియా గాంధీ ఢిల్లీలో ఉన్న సోనియా గాంధీ గారి ఇంటికి పోయిరంటే మీరు కూడా గులామీలే కదా.